ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, గత సంవత్సరం అంతా ప్రభు మనల్ని కాపాడాడు, భద్రపరిచాడు. నూతన సంవత్సరంలో మనం ప్రవేశపెట్టాడు. ఈ నూతన సంవత్సరంలో ఒకటో తారీఖు, రెండో తారీఖు కూడా దేవుని వాక్యం వింటూ వచ్చాము. మరి ప్రభు యొక్క దయ వలన రెండు వేల ఇరవై ఐదులో మనం ప్రవేశించాం. అందుకని నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరం కూడా దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకోవడం ద్వారా మనం ఎలాగా సంతోషము, సమాధానము, తృప్తి, ఆనందం మనం పొందగలము, దైవ ఆశీర్వాదాలు పొందగలము. అందుకొరకు తిరిగి మన వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు నమస్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గత సంవత్సరం అంతా మమ్మల్ని కాపాడారు, భద్రపరిచారు. ఈ నూతన సంవత్సరంలో ప్రభా ప్రవేశపెట్టారు, మీకు నమస్తోత్రాలు. మా తండ్రి, మా ప్రభా, మొదటి రోజున దాని తండ్రి మా ప్రభా మీ సన్నిధిలో మేము గడిపి అనేక విషయాలు మేము నేర్చుకుంటూ వచ్చాము. బైబిల్ పఠనంలో కూడా ప్రభా నూతన హృదయాన్ని గురించి, ప్రభా మా యొక్క నూతన మనసును గురించి, స్వభావాన్ని గురించి మాట్లాడుతూ వచ్చారు. మీకు నమస్తోత్రాలు. నూతన సంవత్సరంలో మేము ఎలాగ ఉండాలో ప్రభా మీరు మాకు ఇచ్చినటువంటి ఆ సంతోషము, సమాధానం అనేకులకి వాక్యం ద్వారా పంచుకోబోతుండగా దాసుని అభిషేకించి కొన్ని మాటలు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. వినేవారికి క్షమాభివృద్ధి కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరెవరి స్థలంలో వింటున్నారో వారందరికీ కూడా ప్రభా మేలుకరంగా దీవెనకరంగా ఉంచమని ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి కనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మనము సహజంగా ఏమంటామంటే Happy new year అంటాం కదా. Happy new year అంటే క్రొత్త సంవత్సరంలో మనకు సంతోషం కావాలి అనుకుంటాం. అయితే సంతోషము రెండు రకాల సంతోషం ఉంటుంది. ఒక సంతోషమేమో భూ సంబంధమైనటువంటి సంతోషము, ఒక సంతోషమేమో పర సంబంధమైనటువంటి సంతోషము. భూ సంబంధమైన సంతోషము తాత్కాలికంగా ఉంటుంది. మనం అనుకున్నది జరిగినప్పుడు సంతోషంగా ఉంటాము, అనుకున్నప్పుడు జరగలేదనుకో సంతోషం ఉండదు మనకు. మనకు కావాలన్నది మనకు వచ్చినప్పుడు సంతోషంగా ఉంటాము, రాలేదనుకో సంతోషంగా ఉండలేము. అది భూ సంబంధమైనటువంటి యొక్క సంతోషం. అయితే పర సంబంధమైనటువంటి సంతోషము అన్ని పరిస్థితుల్లో కూడా అది మన సంతోషాన్ని నిలబెడుతూ ఉంటున్నది. అందుకనే Happy new year అంటే ఈ క్రొత్త సంవత్సరంలో మనం సంతోషంగా ఉండాలా. కాబట్టి మనము భూ సంబంధమైన సంతోషం కావాలా, పర సంబంధమైన సంతోషం కావాలా? దేవుని యొక్క వాక్యంలోంచి ధ్యానించుకుందాం. ఈ రెండు విషయాల్లో చాలా శ్రద్ధ శ్రద్ధగా వినండి. అసలు సంతోషము ఎక్కడ ఉన్నది?
సంతోషము కానీ, సమాధానము కానీ, ప్రేమ కానీ, పరిశుద్ధత కానీ, దీర్ఘశాంతము కానీ, నీతి కానీ, మరి సహనము కానీ, ఓర్పు కానీ, మరి ఇలాంటి యొక్క శ్రేష్టమైనటువంటి విషయాలన్నీ కూడా భూ సంబంధమైనటువంటివి కావు. ఇవన్నీ కూడా పరసంబంధమైనటువంటి విషయాలు. మరి భూ సంబంధమైన విషయాలు ఏంటంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, అసూయ, పగ, ద్వేషాలు, కలహాలు, గర్వము, అతిశయము, అహంకారము, దూషణ, భీషణ, ఇలాంటివన్నీ కూడా భూ సంబంధమైనటువంటివి. కాబట్టి ఈ పరసంబంధమైనటువంటివి, ఈ మనం చెప్పినటువంటి భూ సంబంధమైన వాటిల్లో సంతోషము అనే మాట ఉపయోగించలేదు, సమాధానం అనే మాట కూడా ఉపయోగించలేదు. కాబట్టి మనకు సంతోషము, సమాధానము, తృప్తి ఇవి కావాలి అంటే అవి ఎక్కడున్నాయో మనం మొట్టమొదటి తెలుసుకోవాలి కదా. అప్పుడు అక్కడి నుంచి మనం తెచ్చుకోవాలి మనము. అందుకని ఇప్పుడు మనం ఆయన ఎక్కడున్నాయో చూద్దాం రండి. పరిశుద్ధ గ్రంథంలో మొదటి దినవృత్తాంతంలో ఆ మాట మనం చదువుకుందాం. మొదటి దినవృత్తాంతంలో పదహారు అధ్యాయంలో ఒక మాటను మనం చదువుకుంటే ఇవి ఎక్కడున్నాయో మనకు తెలుస్తూ ఉంటుంది. ఇవి మనకు ఎలాగొస్తాయో, ఎక్కడి నుంచి వస్తున్నాయో అనే విషయాన్ని మనకి ఇక్కడ చూస్తూ వస్తాం. చూడండి, ఇక్కడ ఉన్న మాటను పదహారు అధ్యాయంలో ఆయన ఒక మాటను చెప్తూ వచ్చాడు. ఏంటో చూద్దాం. ఇరవై ఏడవ వచనము, ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. చాలు. ప్రభు దగ్గర ఏమున్నాయంట? ఘనత, ప్రభావము, బలము, సంతోషము. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభు దగ్గర ఘనత ఉన్నది, ఆయన దగ్గర ప్రభావం ఉన్నది, ఆయన దగ్గర సంతోషం ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనము మనకు సంతోషం కావాలా, Happy new year, ఆ హ్యాపీనెస్ నాకు కావాలి, ఆ సంతోషం కావాలంటే ఆ సంతోషం ఇచ్చే ఆయన దగ్గర మనం పోవాలి కదా. ఆ సంతోషించే ఆయన దగ్గర పోకపోతే మరి మనకి ఎట్లా ఆ సంతోషం మనకు వస్తుంది? ఇప్పుడు ఆ సంతోషము ఆయన దగ్గర మనం పోవాలంటే ఆయన ఎవరై ఉన్నాడో మనం తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఆయన ఎవరో తెలుసుకుందాం రండి. యోహాను సువార్త, యోహాను సువార్తలో ఆయన ఎవరై ఉన్నాడో మనం ఇక్కడ మనం చూసుకుంటే ఆయన దగ్గరికి మనం పోవాలి. యోహాను సువార్త ఒకటి అధ్యాయం యోహాను సువార్త ఒకటి అధ్యాయంలో ఈ మాటలు మనం చదువుకుంటే ఆయన ఎవరో మనకు అర్థమైపోతుంది. ఒకటో వచనము, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు దేవుడు ఆది యందు వాక్యము అనగా శబ్దము, వాక్యము ఏమై ఉన్నాడు? దేవుడై ఉన్నాడు. ఈ వాక్యము దేవుని యొద్ద ఉన్నది, ఆయన దేవుడై ఉన్నాడు. కాబట్టి దేవుడైనటువంటి ఆయన ఏ రూపంలో కనబడుతున్నాడంటే వాక్యమును వాక్ వాక్ శబ్దం ద్వారా కనబడుతున్నాడు. అనగా పరిశుద్ధ గ్రంథము. ఈ గ్రంథములో దేవుని యొక్క వాక్యం ఉంటుంది, ఆయన స్వరం ఉంటుంది. అందుకని ఈ గ్రంథాన్ని ఒక ఆయన చదివి ఏమంటున్నాడో చూద్దామండి. కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది అధ్యాయంలో ఆయన అనుభవం ఏందో చూస్తాం. ఈ గ్రంథం చదివిన తర్వాత ఆయన ఏమని చెప్తున్నాడో చూద్దాం రండి. నూట పంతొమ్మిది తొంభై రెండు వచనము, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమియ్యనెడల నా శ్రమయందు నేను నశించియుందును. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమియ్యనెడల. హ్యాపీ Happy new year అన్నాం కదా. కాబట్టి ధర్మశాస్త్రం ఏమిస్తుందంట? సంతోషం ఇస్తుంది. అంటే దేవుని యొక్క వాక్యం మనకు సంతోషం ఇస్తున్నది. ఈ దేవుని వాక్యం సాక్షాత్తు దేవుడే, దేవుని యొక్క స్వరము. కాబట్టి ఈ వాక్యాన్ని మనం చదివినా, మనం ధ్యానించినా, దానిని అర్థం చేసుకొని దాని ప్రకారం జీవిస్తే మన సంతోషాన్ని ఎవరు కూడా తీసివేయలేరు. అందుకని పిల్లరా, ఆ సంతోషము దేవుని దగ్గర ఉంటుంది. ఈ సంతోషము డబ్బు మీద తాత్కాలికంగా, డబ్బు వస్తే సంతోషం, డబ్బు లేకపోతే సంతోషం లేదు. ధనం వస్తే సంతోషం, ధనం లేకపోతే సంతోషం లేదు. ఏదైనా అనుకున్న జరిగితే సంతోషం, లేకపోతే సంతోషం లేదు. చూసారా? అందుకని ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి సంతోషాలు. అయితే దేవుని దగ్గర ఉన్నటువంటి సంతోషము ఏమంటున్నాడు? నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం ఇయ్యనడలా నా శ్రమయందు నేను నశించుందును అని ఒక ఆయన చెప్తుంటున్నాడు, ఒక రాజుగారు చెప్తుంటున్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే, లోకంలో ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక శ్రమ అనేది ఉంటుంది. ఆ శ్రమలో మరి ఆ శ్రమ నుంచి మనం తప్పించుకోవాలి. రెండవదిగా ఆ శ్రమ నుండి తప్పించబడిన తర్వాత మనకు సంతోషం రావాలంటే మరి మనం ఏం చేయాలంటే ఆయన వాక్యాన్ని చదవాలి. ఒకవేళ చదవడానికి రాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలా? వాక్యము చెప్పేవాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు వాక్యం చెప్తే నీకేమైపోద్ది? శ్రమలో నుంచి బయటకు వస్తావు. రెండవదిగా నీకు సంతోషం కలుగుతుంది. ఇది అవునా కాదా? ఒక చిన్న జరిగిన సంఘటన మీకు తెలియచేస్తాను, అప్పుడు మీరు కూడా ఈ అనుభవం వస్తుంది. కొన్ని సంవత్సరాల కిందట ఒక గ్రామంలో ఒక రెండు కుటుంబాలు ఉన్నాయి.
ఆ రెండు కుటుంబాల్లో మరి ఇద్దరు భార్యాభర్తలు ఉంటూ వచ్చారు. ఒక కుటుంబంలో ఉన్నటువంటి మరి వారు మరో కుటుంబానికి స్నేహం ఏర్పడుతుంది కదా. అలాగే సహోదరులిద్దరూ మరి అనగా స్త్రీలిద్దరు కూడా ఒకరికొకరు స్నేహితులుగా అయ్యారు. అలాగే పురుషులు కూడా స్నేహితులు అయ్యారు. పురుషులు ఏం చేస్తున్నారు, స్నేహితులు అయిపోయి ఆ పొలం పని ఈ పొలం పని చేసుకున్న తర్వాత డబ్బులు వచ్చిన తర్వాత అవి తీసుకొని వెళ్ళి వెళ్ళి డబ్బంతా మరి ఖర్చు పెట్టి సారా తాగి పేకాట ఆడి మరి సాయంకాలం కల్లా తాగి మరి అలాగా ఇంటికి వస్తూ సరైనటువంటి బట్టలు లేక, సరైనటువంటి వసతి లేక, సరైన భోజనం లేకుండా ఆ రెండు కుటుంబాలు చాలా చింతలో దుఃఖంలో ఉండేవాళ్ళు. అయితే వీళ్ళిద్దరు ఏం చేశారంటే మరి ఒకరికొకరు స్నేహితురాలు అయిపోయి వీళ్ళు కొంచెం దైవభక్తి గలవారు కాబట్టి మరి దేవుని యొక్క మందిరానికి అనగా చర్చికి వెళ్ళడం మరి వీళ్ళు అలవాటు చేసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి వారు చెప్పినటువంటి మాటల ప్రకారం, అమ్మా మీ యొక్క భర్తలు మారాలంటే, మీ జీవితాలు కుటుంబాలు బాగుపడాలంటే రండి దేవుని యొక్క మందిరానికి వస్తే అక్కడ దైవ సేవకులు మీ కొరకై వాక్యం చెప్తారు, ప్రార్థన చేస్తారు, అప్పుడు మీ జీవితం అంతా మారిపోతుందమ్మా అని చెప్పారు. అని చెప్తే సరేనని ఇద్దరు నమ్మేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అప్పటి నుంచి వాళ్ళ వాక్యం చదవడం మొదలుపెట్టారు, వాక్యం వినడం మొదలుపెట్టారు. వాళ్ళకి విశ్వాసం వచ్చేసింది. విశ్వాసం వచ్చింది, వాక్యం చదువుతున్నారు, విశ్వాసం వచ్చింది. వారికి ఇప్పుడు ఇద్దరు కలిసి ఒక బలమైన నిర్ణయం తీసుకున్నారు. ఏమిటా నిర్ణయం అంటే, మనం మనము మన భర్తల కొరకై ప్రార్థన చేద్దాం, వాళ్ళ మార్పు కొరకై ప్రార్థన చేద్దాం అని చెప్పి భర్తలు లేని టైంలో ఇద్దరు కలిసి ఒక గంట ప్రార్థన చేసుకునేవాళ్ళు. ప్రతిరోజు మరి ఈ యొక్క ఇద్దరు సహోదరులు, ఇద్దరు స్త్రీలు కలిసి మరి వాళ్ళ ఇంట్లో కానీ వీళ్ళ ఇంట్లో కానీ ఒక గంట ప్రార్థన చేసేవాళ్ళు. ఇలాగా ప్రార్థన చేస్తున్నారు కానీ భర్తలు మారటంలా. ఒక సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇలాగ ఏడు సంవత్సరాలు వీళ్ళు ప్రార్థన పోతూనే ఉన్నారు, ప్రార్థన చేస్తూనే ఉన్నారు, కానీ జవాబు రాలేదు. వాళ్ళకి వీళ్ళు చాలా ఆటంకరంగా ఉంటున్నారు. ఎందుకంటే త్రాగి వచ్చినప్పుడు వారిని కొట్టడము, తిట్టడము, బాధ పెడతాము, బిడ్డలను బాధ పెట్టడము, డబ్బు లేకుండా ఉండడము, అనేకమైనటువంటి పరిస్థితులు వస్తాయి కదా త్రాగుబోతులతోటి. అందుకనే అలాంటి యొక్క అనుభవంలోకి వెళ్ళిన తర్వాత ఆ ఇద్దరు స్త్రీలు కలిసి ఒకరోజు అనుకున్నారు, ఏమిటి మనము వాళ్ళు వీళ్ళ మాటని చర్చికి వెళ్ళామే, మరి ఏంటి మళ్ళా మరి మనం ప్రార్థన చేసుకుంటున్నామే, మన భర్తల్లో మార్పు రాలేదు ఎందుకని వాళ్ళు చాలా నిరాశలోకి వెళ్ళిపోయినారు. నిరాశలోకి వెళ్ళిపోయినారు. కానీ వాళ్ళ వాక్యం చదువుతూ ఉన్నప్పుడు అబ్రహాము విశ్వాసము ఇరవై ఐదు సంవత్సరాలు ఉంచుకున్నాడు కదా, అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆయనకి కుమారుడు దేవుడు ఇచ్చాడు కదా, మన విశ్వాసం కూడా ఉంచుకుందాము, ఇంకొక ఇంకొంతకాలం ప్రార్థన చేద్దామని మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ ప్రార్థన చేస్తూ చేస్తూ మూడు సంవత్సరాలు అయింది. అంటే మొత్తం ఎన్ని సంవత్సరాలు అయినట్టు? పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు మరి ఒక అర్ధరాత్రి భార్య మరి భర్తలు వచ్చే భర్త వచ్చాడు, భోజనం చేసుకున్నాడు, పడుకున్నాడు. మరి సడన్గా మధ్యరాత్రిలో లేచాడు, మోకాళ్ళ మీద పడ్డాడు, ఏడుస్తూ ఉన్నాడు ఏడుస్తూ ఉన్నాడు పాపాలు ఒప్పుకుంటూ ఉన్నాడు. తన త్రాగుబోతు, పేకాట, అబద్ధాలు, దొంగతనాలు, మోసాలు, ఎవరితో జగడాలాడాలో కొట్లాడాడో ఇవన్నీ కూడా ఒప్పుకుంటూ ఉన్నాడు. మరి భార్య లేచి చూసింది, ఏమైంది దీనికి, ఎందుకు ఈయన ఏడుస్తున్నాడు ఏంటి ఇప్పుడు మధ్యరాత్రులు అని లేచి చూస్తే అయ్యా అయ్యా అని ప్రత్యేకంగా ప్రభు వైపు చూసి అలాగ ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు కళ్ళు తెరిచి చూసి ఎంత అన్నాడు, నువ్వు కూడా నాతో ప్రార్థన చేయి, దేవుడు నాకు పరలోకం మూయిపోతాడన్నాడు, నాకు కల వచ్చింది, నాకు స్వప్నం వచ్చింది, నాకు భయం వేసింది, ఇక నాకు పరలోకం లేదంట, అందుకని చాలా భయంగా ఉంది నాకు, నా గురించి నా కరుణ సమయాన్ని పోగొట్టుకున్నాను అని ఏడుస్తూ ఉన్నప్పుడు ఆమె కూడా కలిసి ప్రార్థన చేస్తారంట. ఇద్దరు కలిసి ప్రార్థన చేసేసి సంతోషంతో ఆ రోజు నుండి మరి త్రాగుడు మానేశాడు, ప్యాకెట్ మానేశాడు, అబద్ధాలు దొంగతనాలు మానేశాడు. చక్కగా పొలంకి వెళ్ళేవాడు, పని చేసుకునేవాడు. ఆ డబ్బు పెట్టుకొని మంచి ఇంటిని కట్టుకున్నాడు, మంచి బట్టలు వేసుకున్నారు. తర్వాత మంచి యొక్క మరి పేరు కూడా తెచ్చుకున్నాడు గ్రామంలో. అదే సమయంలో తాను ఈ సంతోషంతో ఒక రోజున తన స్నేహితురాల దగ్గరికి వెళ్ళినప్పుడు తన స్నేహితురాలు కూడా అదే చెప్పడం మొదలుపెట్టింది, నా కుటుంబంలో కూడా అదే జరిగింది, ఏమైందో తెలీదు. ఆయన నా దగ్గరికి వచ్చి, అమ్మా నేను కూడా చాలా అబద్ధాలు, మోసాలు, దొంగతనాలు చేశాను, నాకెందుకో భయం అనిపించింది, మధ్యరాత్రిలో ఏదో అవుతుందన్న భయం అయిపోయింది, చనిపోతానేమోనని భయం అయిపోయింది, ఒక భయంతో నేనప్పుడు నేనున్నప్పుడు అప్పుడు నాకు ప్రార్థన చేసుకోమనే ఒక స్వరము వినబడింది, అందుకని ప్రార్థన చేసుకున్నాడు. అప్పటి నుంచి ఆయన కూడా బాగా మంచి భక్తులకు వచ్చాడు, అందుకని ఇప్పుడు మేము కూడా చర్చికి వస్తున్నాము అని చెప్పారు. ఇప్పుడు ఇద్దరు సహోదరులు ఎంత సంతోషమో, ఎంత ఆనందమో, ఎంత శాంతో, ఎంత సమాధానమో. వాళ్ళిద్దరి యొక్క సంతోషం పడడానికి వీల్లేనంతది కదా. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాట వింటున్నటువంటి మనము ఏ భార్యలు ఏ స్త్రీలు తమ భర్తలను బట్టి బాధపడుతున్నారో, మార్పులేని భర్తలను బట్టి, త్రాగుబోతు భర్తలను బట్టి, పేకాటాడే భర్తలను బట్టి, దొంగతనం చేసే భర్తలను బట్టి, మోసం చేస్తున్న భర్తలను బట్టి మీరు నిరాశపడుతున్నారా? నిరీక్షణ కోల్పోయినారా? నా జీవితం ఇంతే అని అనుకుంటున్నారా? ఇక ముందు లేదనుకుంటున్నారా? అయితే ఈ మాటలు విన్నా మీరేం చేయాలి? ప్రార్థన మొదలుపెట్టండి. ఈ రోజునే ప్రార్థన మొదలుపెట్టండి. మార్పులేని నీ భర్తలైనా, మార్పులేని నీ బిడ్డలైనా, మార్పులేని నీ బంధువులైనా, మార్పులేని నీ స్నేహితులైనా సరే తప్పనిసరిగా మారిపోతారు. అందుకని ఆయన సన్నిధిలో సంతోషమన్నది. వీళ్ళు ఎక్కడ వెళ్ళారు? ఆయన సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశారు. ఆయన సన్నిధిగా దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకునేవాళ్ళు. ఆయన సన్నిధిగా ఇంటిలో బైబిల్ వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్నారు. ఆ ఫలితాన్ని బట్టి వారు వారి కుటుంబము మార్పు చెందింది, ఎంతో సంతోషంగా ఉన్నారు. అందుకనే ఈ మాట వింటున్న మీరు అందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో ప్రభువా, ఈ Happy new year అనగా ఈ సంతోషం అనేది ఎక్కడ ఉన్నదంటే నీ దగ్గరే ఉన్నదయ్యా. కాబట్టి నా జీవితం కొరకై, నా కుటుంబం కొరకై మీరు ఇచ్చిన శ్రేష్టమైనటువంటి మాటలను బట్టి నీకు వందనాలు అయ్యా అని ప్రభుని స్తుతిస్తూ, ప్రభుని ఘనపరుస్తూ, ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ రండి. విశ్వాసం పోగొట్టుకోకండి. దేవుడు నీ కుటుంబాల్లో అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ప్రభు నీకట్లు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? ప్రేంగల మా తండ్రి, ఈ చెప్పబడినటువంటి శ్రేష్టమైన మాటలు నూతన సంవత్సరంలో అనేకుల జీవితంలో సంతోషకరంగా చేయమని ప్రార్థన చేస్తూ, ఎవరైతే సహోదరులు కానీ, సహోదరులు కానీ, బిడ్డలు కానీ దుఃఖంలో ఉన్నారో వారందరికీ కూడా ఓదార్పు కలుగు చేయమని, నూతన సంవత్సరం వారికి సంతోషం దయచేయమని విదాయాల హస్తాలకు అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ మాటలు వింటున్న మీరు మీ వరకే మాటలు ఉంచుకోకండి. ఈ మాటలు మీ యొక్క స్నేహితులకు తెలియచేయండి, మీ యొక్క స్నేహితురాళ్ళకు తెలియచేయండి. ఏ కుటుంబాల్లో ఎలాంటి పరిస్థితులతో వాళ్ళకి వర్తమానం పంపించండి. వారు మార్పు చెందేసి వారు కూడా సంతోషంగా ఉంటే మీ మీరు సంతోషంగా ఉంటారు, వారు సంతోషంగా ఉంటారు, పరలోకంలో కూడా సంతోషం కలుగుతుందట. లూకా పదిహేను అధ్యాయులు అంటాడు, ఒక వ్యక్తి కానీ మారు మనసు పొందితే పరలోకం కూడా సంతోషంలో ఉంటుందట. అందుకనే ప్రియులారా, ఆ పరలోక సంతోషం నువ్వు పాలు పొందాలనుకుంటే ఈ వర్తమానాన్ని అనేకులు తెలియచేయండి. ప్రభు మీ కట్లు మరి ఆశీర్వాదం దయచేయనుగాక. ఆమేన్.